కొంతమంది చేతులతో గుచ్చరు కానీ మాటలతో గుచ్చుతారండి. లేనివి ఉన్నవి ప్రచారాలు చేసి ఒకరి జీవితాన్ని నలుగురిలో ఆరడిపరిచి, ఆమె సంగతి తెలుసా, ఆమె ఇలాంటిది, ఆ మంచిది కాదు, ఏమేదో పెద్ద అనకూడదు నేను ఇక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈయన మంచోడు కాదు, ఆమె మంచిది కాదు, ఆమె అట్లా ఈమె ఇట్లా అని వాళ్ళ మీద వీళ్ళ మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. అయితే అయి ఉండొచ్చు అండి, చెడ్డ మనిషి అయి ఉండొచ్చు, నీకేం పని ఆ పనికి మాలిన ప్రచారాలు చేయటానికి? దానివల్ల ఎవరికైనా లాభం చేకూరిద్దా? ఎదుటి ఆత్మల్ని పాడు చేసే వ్యక్తి అయితే హెచ్చరించు, జాగ్రత్త ఆ వ్యక్తితో, మీ ఆత్మీయ జీవితం పాడు చేస్తుంది, జాగ్రత్త అతనితో, మీ ఆత్మీయ జీవితం పాడు చేస్తాడో అని చెప్పు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఎత్తి వాళ్ళ గురించి వాళ్ళు నానా రకాలుగా ఇతరులు నవ్వుకుని నవ్వులు పాలయ్యేటట్టు ఎందుకు ప్రచారం చేయాలి? అవతల వాళ్ళని అవమానపరిచి వాళ్ళని రోడ్డుకి ఇచ్చి వాళ్ళ బ్రతుకుల్ని ఎండగడితే నీకు వచ్చే ఉపయోగం ఏంటి? దయ్యపానందం తప్ప.